హలో హాయ్ ఫ్రెండ్స్, శుభ మధ్యాహ్నం అండి అందరికీ. ఈరోజు నా వర్క్ అంతా ఎర్లీగానే కంప్లీట్ చేసుకొని డీటెయిల్స్ కూడా మొత్తం రాసి రెడీగా పెట్టా. ఎందుకో చెప్తా ఇప్పుడు. తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. ఎగ్ ఆమ్లెట్లు నేనైతే గరం మసాలా కొంచెం వేస్తాను ఫ్రెండ్స్. మనం ఇంట్లో పట్టుకున్న ధనియాలు జీలకర్ర అంతా కలిపిన మసాలా అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది, స్మెల్ అయితే అద్దరిపోయింది అసలు. ఆమ్లెట్ వేసుకొని రైస్ అయితే పెట్టుకున్నా. దీనిలో కాంబినేషన్ ఏంటో తెలుసా? మొన్న మనం పెట్టుకున్న ఉసిరికాయ పచ్చడి సూపర్గా మగ్గింది. అబ్బబ్బబ్బబ్బా, ఆవకాయ అయినా సరే, ఉసిరికాయ అయినా సరే, గోంగూర పచ్చడి ఏదైనా సరే పచ్చళ్ళలో ఆమ్లెట్ వేసుకొని తింటే దాని టేస్ట్ నిజంగా వేరే లెవెల్ ఉంటుంది కదండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఏదో ఒక పచ్చడి, ఏ పచ్చడితో పాటు ఆమ్లెట్ అంటే ఇష్టమో నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నిజంగా ఫాస్ట్ ఫాస్ట్గా పని అంతా కంప్లీట్ చేసుకొని అన్నం ఎందుకు తింటున్నానో తెలుసా? ఈరోజు నర్సరీ దగ్గరికి అయితే తీసుకెళ్తానన్నారు బావ. ఎందుకంటే కాలీఫ్లవర్ అని క్యాబేజీ మొక్కల కోసం వెళ్తే చిన్న చిన్నగా ఉన్నాయని చెప్పాను కదా ఆ రోజు నేను నూజివీడులో నర్సరీకి వెళ్ళినప్పుడు. అవి అయితే 20 డేస్ అయింది. ఇప్పుడైతే నాకు తెలిసి ఫుల్గా మంచిగా వచ్చి ఉంటాయి. తీసుకెళ్తానన్నాడు. తొందరగా ఎర్లీగా తినేసి ఎర్లీగా వర్క్ చేసుకుంటే తీసుకెళ్తా అన్నారు. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా పని కంప్లీట్ చేసి ఆమ్లెట్ వేసుకుని అన్నం కూడా తినేసా. ఇప్పుడైతే ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోవడమే అనమాట. మీరు ఏమైనా అనుకోండి, నేనైతే ఇలాగే తింటా. చికెన్ నాన్ వెజ్లు అప్పుడు కూడా అంత ఇంట్రెస్ట్గా తిన్నానమాట. ఏదైనా పచ్చడిలోకి ఆమ్లెట్ వేసుకుంటే మాత్రం అంటారు కదా, ఏదైనా ఆస్వాదిస్తూ తినాలని. టేస్ట్ అయితే ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తూ తింటాను నేను. సర్లేగానండి, ఇంతకీ మీరు భోజనం చేశారా? చేయకపోతే చేసేయండి. కానీ ఆయిల్ కోసం అయితే చాలామంది మెసేజ్లు, వాట్సాప్లు, ఫోన్లు నేను చూపిస్తే ఇప్పుడు మీకు షాక్ అయిపోతారు. అన్ని చేస్తున్నారు, రిప్లై ఇవ్వడానికి అయితే అవ్వట్లా, అందుకే ఇవ్వట్లేదు అనమాట. ఈవినింగే నైట్ 8 దగ్గర నుంచి 11 వరకు ఇస్తానన్నమాట రిప్లైలు. అందుకే ఏమనుకోకండి, చాలామంది తిట్టుకుంటున్నారు, మెసేజ్లు కూడా చేస్తున్నారు దగ్గర అవన్నీ నేను పట్టించుకోను. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నారుగా మీరు, చూసుకుంటూ కూడా అర్థం చేసుకోకపోతే నేనైతే ఏం చేయలేను. కానీ బాయ్ బాయ్ అండి అందరికీ. పోతా పోతా ఒక లైక్ కొట్టి వెళ్ళండి. మన ఛానల్ Anjali palleturu vlogs కాబట్టి మా పల్లెటూరు వాతావరణం అంతా మీకు డైలీ చూపిస్తానే ఉంటా. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. బాయ్ బాయ్ అందరికీ.